శత్రువును చావు దెబ్బ కొట్టడానికి చాణిక్యుడు చెప్పిన 9 అద్భుతమైన వ్యూహాలు. చాణిక్యుడు చెప్పినట్లు శత్రువులను ఓడించాలి అంటే ముందుగా క్రమశిక్షణ, నిబద్ధత, సరైన సమయంలో నిర్ణయం తీసుకునే లక్షణాలు ఉండాలి. ఇలాంటి వారే శత్రువును సరైన సమయంలో దెబ్బ కొట్టగలరు. ఈ 9 విషయాలు తెలుసుకుంటే శత్రువును ఎలా ఓడించాలో తెలుస్తుంది. 1. మూర్ఖుడిలా కనిపించండి, కానీ మూర్ఖుడిగా మారకండి. మన చుట్టూ ఉన్నవారు ఎక్కువగా తెలివైన వారిని ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తారు. వారి బలం మొత్తం ఉపయోగించి తెలివైన వారిని తొక్కాలని అన్ని విధాలుగా చూస్తారు. కాబట్టి మీరు మూర్ఖుడిలా కనిపిస్తే శత్రువు మీ గురించి ఆలోచించడు. మీ తెలివిని చూపించకుండా మూర్ఖుడిలా కనిపిస్తే సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుని శత్రువును చావు దెబ్బ కొట్టండి. ఇలా ఉండి శత్రువును ఓడించండి. ఎందుకంటే ప్రజలు విజయవంతమైన వారిని అభిమానిస్తారు, కానీ తెలివైన వారిని ఎప్పుడూ అసూయతో చూస్తారు. 2. డబ్బు లేని వాడికి గౌరవం ఏ షాపులో ఇవ్వబడదు. నీకు మంచితనం ఉంటే సరిపోదు, బ్రతకడానికి గౌరవం పెంచుకోవడానికి డబ్బు కూడా కావాలి. ధనమే నిజమైన బంధుత్వం. మన వద్ద ధనం ఉన్నప్పుడే స్నేహితులు, బంధువులు మన చుట్టూ ఉంటారు. ఇది మన బలాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. శత్రువు బలహీనతలు తెలుసుకోవడం చాలా అవసరం. శత్రువు బలహీనత తెలియకపోతే ముందు అతనితో స్నేహాన్ని పెంచుకోవాలి, ఆ తర్వాత దాడి చేయాలి. 3. ఒక వ్యక్తి 100 ఏళ్లు బతికినా ఏదైనా గొప్ప పని చేయకపోతే ఆ 100 ఏళ్ల జీవితానికి అసలు అర్థమే ఉండదు. ఆ వ్యక్తి గురించి ఎవరూ మాట్లాడుకోరు. కానీ మరో వ్యక్తి కేవలం 25 ఏళ్లకే గొప్ప విజయాలను సాధించి తనకు ఎదురొచ్చిన శత్రువులను చిత్తు చేసి మరణిస్తే అతని జీవిత ప్రయాణాన్ని అందరూ గుర్తుంచుకుంటారు, దానిని అనుసరిస్తారు, అతడి గురించి గొప్పగా చెప్పుకుంటారు. కాబట్టి విజయాన్ని సాధించడానికి ప్రయత్నించండి. మూర్ఖుడితో ఎప్పుడూ వాదన పెట్టుకోవద్దు, ఎందుకంటే అది నిమ్మరసాన్ని పాలల్లో పోసినట్లవుతుంది. 4. అత్యంత ఎక్కువ నిజాయితీ అనేది ఇప్పటి సమాజంలో చాలా ప్రమాదకరం. ఎందుకంటే ప్రజలు నేరుగా పెరిగిన చెట్లను ముందుగా నరుకుతారు. అంటే ప్రజలు నిజాయితీ పరులను మోసం చేయడానికి ముందుగా చూస్తారు. ఎందుకంటే వారు మంచి పేరు తెచ్చుకోవడం మిగతా వారికి ఇష్టం ఉండదు. కాబట్టి ఎక్కువగా నిజాయితీగా ఉండకండి. ఇది శత్రువు చేతిలో మీరు ఓడిపోవడానికి ఒక అవకాశంగా మారవచ్చు. స్నేహితుడు శత్రువుగా మారాడు అంటే దానికి ప్రధానమైన కారణం అతనికి మీరు చెప్పిన రహస్యాలు మాత్రమే. రహస్యాలు బయటకు వెళితే అవి చివరికి మనల్నే ముంచుతాయి. రహస్యాలు మీలోనే ఉంచుకోండి, ఎవరికి చెప్పవద్దు. 5. శత్రువును ఓడించాలనుకున్నప్పుడు ముందుగా సింహం నుండి ఒక గొప్ప గుణపాఠాన్ని నేర్చుకోవాలి. సింహం ఏ పనిని చేపట్టినా పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతతో ఆ పనిని చేసి విజయం సాధిస్తుంది. తన పూర్తి శ్రద్ధను పనిపైనే పెడుతుంది. కానీ కొంతమంది ఎన్ని అవమానాలు జరిగినా ఏమైనా వాటన్నిటినీ మర్చిపోయి తిండిపైనే ఎక్కువ ధ్యాస పెడతారు. ఇలాంటి వారు శత్రువును ఎప్పటికీ ఓడించలేరు. ఇలాంటి వారు జీవితంలో పైకి ఎదగకుండా ఎప్పుడూ అవమానాలు పడుతూ ఉంటారు. అయినా వీరు అలా బ్రతకడానికి అలవాటు పడిపోతారు. 6. కొంతమంది శత్రువును ఓడించలేక జీవితంలో సాధించాలనుకున్నది సాధించలేనప్పుడు చాలా మంది వ్యక్తులు తాను విఫలమవడానికి ఇతరులను కారణంగా చూపుతారు. నా అదృష్టం బాగోలేదు, అవతలి వాళ్ళ వల్ల నా జీవితం నాశనమైంది, నా బంధువులు, నా స్నేహితులు, నా ఇంటి సభ్యులు దీనికి కారణం ఉండదు. 8. చాలా మంది కలలు మాత్రమే కంటారు. నేను ఆ పని చేయాలి, నేను ఆ స్థాయికి వెళ్ళాలి అని ఆలోచిస్తారు. కానీ బద్ధకం వల్ల పని చేయరు. ఇలాంటి వ్యక్తుల ఆలోచనలు పైకి వెళ్లకుండానే మునిగిపోతాయి. ఒకవేళ మీరు నిజంగా విజయం సాధించాలనుకుంటే ముందు మీరు ఆలోచనలు పక్కన పెట్టి మీ కలను సాకారం చేయడానికి అడుగులు ముందుకు వేయండి. అప్పుడే మీరు విజయం సాధించగలరు. సరైన సమయంలో పని చేయకపోతే అది ఎంత బాగా చేసినా మీకు సరైన గుర్తింపు ఉండదు. 9. అతి ఆత్మవిశ్వాసం ప్రమాదకరం. కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు ఇప్పటికే నాకు అన్నీ తెలుసు, కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు అనే భావనతో ఉంటారు. ఇలా ఉండేవారు జీవితంలో పైకి ఎదగలేరు. ఎవరైనా మీకు ఏదైనా కొత్త విషయాన్ని చెబుతున్నప్పుడు ఇది నాకు తెలుసు అని భావించకండి. కొత్త విషయాలు నేర్చుకోవడం వల్ల శత్రువును ఓడించడానికి ఎక్కువ అవకాశాలు దొరుకుతాయి. ఏదైనా కొత్తగా నేర్చుకోవాలని ప్రయత్నించండి. ఎప్పుడూ అప్డేట్ గా ఉండాలి. అప్పుడే ఈ సమాజంలో మీరు బ్రతకగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.